పీడ పట్టింది. గడిచిన తొమ్మిది సంవత్సరాల మీ పరిపాలన మూడు సంవత్సరాల మూడు మాసాల క్రితం రెండు వేల నాలుగవ సంవత్సరం మే నెల పద్నాలుగవ తారీఖున రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైంది. ఇవాళ సుభిక్షంగా ఉంది రాష్ట్రం, అన్ని విధాలుగాను ప్రగతి పదంలో ముందుకు పోతోంది. మరింత ముందుకు పోయే ప్రయత్నం చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేస్తోంది. సవినయంగా కృష్ణమ్మ సాక్షిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ పునరంకితమవుతోంది. మరిన్ని మేళ్లు రాష్ట్ర ప్రజలకు సాధించే ప్రయత్నాన్ని చేస్తాం. మీలాంటి శకున పక్షులు, మీలాంటి చీడ పురుగులు ఎన్ని రకాలుగాను శాపనార్థాలు పెట్టినా రాష్ట్ర ప్రగతిని అడ్డుకోలేరనే విషయాన్ని మటుకు సవినయంగా మనవి చేస్తూ మరొక్కసారి హృదయపూర్వకంగా కృష్ణమ్మకు శతకోటి వందనాలు.
ఈ ఈరోజే రెండు
ఇవాళ రోజున రెండు కాలువల్లో కూడా నీళ్లు పెంచే కార్యక్రమాన్ని కూడా జయప్రదంగా సాధించింది.
రెండు కెనాల్కు రైట్ అండ్ లెఫ్ట్.